పుష్ప 2 సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి వైఫ్ సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక మరి సురేఖ గారు ఇలా మాట్లాడతారని కూడా ఎవరు అనుకోరు. ఎందుకంటే అల్లు అర్జున్ తన సొంత మేనల్లుడు, ఇలా చేస్తున్నాడేంటి, ఇలా మాట్లాడుతుంది ఏంటి అని కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే షాక్ అయిపోయారట. ఇక తాను మాట్లాడడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదనుకోండి. ఎందుకంటే అల్లు అర్జున్ చేసిన పనికి మరి తన కుటుంబంలో కలిసిపోకుండా తను కావాలనే బయట ఒక ఇమేజ్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఇక మెగా సర్కిల్లో ఉండలేకనే ఇదంతా చేశాడని కూడా నెటిజన్స్ అయితే మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఇక నాకు మెగా సర్కిల్తో పని లేదు అనుకుంటూ తనకంటూ ఒక సరౌండ్ తీసుకున్న అల్లు అర్జున్ విషయంలో మరి సురేఖ అలా మాట్లాడక తప్పదు. ఎందుకంటే తన ఫ్యామిలీ నుంచి విడిపోయే అంత పని చేశాడు కాబట్టి సురేఖ కూడా మరి అల్లు అర్జున్ విషయంలో తనను చూడడానికే ఇష్టపడట్లేదట. ఇంకా అలాంటి సురేఖ మరి పుష్ప 2 సినిమా ఏం చూస్తుంది కాబట్టి మరి తన తరపున చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఎవరు కూడా మరి పుష్ప 2 విషయంలో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఆ సినిమాలో స్మగ్లింగ్, అదేవిధంగా చెట్లు నరకడం చాలా విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మరి దానిపై మీరు ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.